YouTube channel alias Lokesh Infotech Institution. So guys, S A P FICO S four HANA changes online new batch from tomorrow June eighteenth నుంచి స్టార్ట్ అవుతుంది. Tomorrow morning seven A M to eight A M online new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఏపీ తెలంగాణలో ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉంటారో, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, Accountant నుండి S A P FICO S four HANA consultant అవ్వాలని, ఎస్ఏపి సాఫ్ట్వేర్ నేర్చుకోవాలని, మీ యొక్క రెజ్యూమ్లో వెయిటేజ్ పెంచాలని, ఫర్దర్ ఫ్యూచర్లో ట్వంటీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్స్ శాలరీ తీసుకోవాలనే కెపాసిటీ, ఇంట్రెస్ట్ మీకు ఉంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. So guys, S A P FICO S four HANA changes online new batch అనేది విత్ అడ్వాన్స్డ్ ఎక్సెల్తో టుమారో బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎనీ డిగ్రీ మా బీకామ్ అయినా, బీఎస్సీ అయినా, బిఏ అయినా, ఎంటెక్ అయినా, ఎంబీఏ అయినా, ఎంకామ్ అయినా, బీజెడ్సీ అయినా ఏదైనా పర్వాలేదు. Basic to expert level training అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది విత్ సర్టిఫికేషన్తో. ఇక్కడ మనకి కోర్స్ డీటెయిల్స్కి వచ్చినట్లయితే S A P FICO plus including advance Excel plus internet concepts కూడా యాడ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మనకి కోర్స్ ఫీజు ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుంది, పదహైదు వేలు ఉంటుంది. మనకి course duration forty five days ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. Morning seven A M to eight A M online new batch అనేది స్టార్ట్ చేస్తుంది ఫ్రమ్ టుమారో నుంచి. ఓకే, ఇక్కడ కోర్స్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను, వాటితో పాటు మీకు జాబ్ అసిస్టెన్సీ ప్రొవైడ్ చేస్తాను, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే okay, as it is accountant నుండి ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్ మారాలని మీకు ఇంట్రెస్ట్ ఉండాలి. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ మీరు అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నారు, సక్సెస్ఫుల్గా మీ లైఫ్ అనేది రూల్ చేసుకుంటూ వెళ్తున్నారు. బట్ ఒక ఈఆర్పి టూల్ మీరు నేర్చుకుంటున్నారంటే ఒకే టూల్ దగ్గర మీరు ఆగిపోకూడదు. వాటిలో ఉన్న నెంబర్ ఆఫ్ టూల్స్ ఏవైతే ఉంటాయో మీరు టౌన్ లెవెల్లో కానీ లేదంటే లైక్ సిటీ లెవెల్లో కానీ, టౌన్ లెవెల్ నుంచి సిటీ లెవెల్కి మీరు రావాలంటే మీ ఆలోచనలు మారాలి.
మీరు ఒక కారు కొనాలన్నా, హౌస్ కొనాలన్నా, ఒక ఫ్లాట్ కొనాలన్నా, ఒక స్థలం కొనాలన్నా మీరు తీసుకునే పదహైదు వేలు, ఇరవై వేలు శాలరీ దగ్గరే ఆగిపోతే అక్కడే ఉంటారు. బట్ ఒక త్రీ మంత్స్ మీరు గట్టిగా కష్టపడ్డారంటే, ఎస్ఏపిలో మీరు సెటిల్ అయ్యారంటే తక్కువ టైంలో ఎక్కువ మనీ సంపాదించడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది. సో మనము బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, మీరు ఏంటంటే ఏపీ తెలంగాణలో Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా మీరు గమనించినట్లయితే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు కావాలి. SAP FICO కన్సల్టెంట్గా నేను మారాలి, నేను పదహైదు వేల నుంచి ఇరవై శాలరీ ఇరవై వేల శాలరీలో ఉన్నాను, నేను కంపల్సరీగా లక్ష ఫార్టీ థౌజండ్ నుంచి లక్ష శాలరీ వరకు నేను ఎదగాలి, నేను సిటీకి వెళ్ళాలి, ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేయాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మీరు లైక్ టౌన్ లెవెల్లో మీరు జాబ్ చేస్తున్నారు, ఓకే ఫైన్, బాగుంది. సో టెన్ థౌజండ్ వస్తుంది, ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది, టెన్ ట్వంటీ థౌజండ్ వస్తుంది, అక్కడ ఆగిపోతారా? మీరు అరవై ఏళ్ళు బతికితే అరవై ఏళ్ళ వరకు ఆ శాలరీతోనే ఉంటారా? ఎప్పుడు మీ యొక్క డిజైర్స్ ఫిల్ఫిల్ అవ్వాలి. ఫిల్ఫిల్ అవ్వాలంటే మీ చదివిన చదువుకు రిలేటెడ్గా ఏ ఈఆర్పి టూల్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందో ఆ కోర్సెస్ మీరు నేర్చుకోవాలి. కొంచెం ధైర్యం చేసి మీరు సిటీకి వెళ్ళారంటే మంచి జాబ్స్ మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వెళ్తే ఈ కోర్సు నేర్చుకోవడానికి మీరు కంపల్సరీగా వన్ ల్యాక్ వరకు ఖర్చు చేస్తారు. అలాంటిది మీరు ఉన్న చోటు నుంచే మీరు ఆన్లైన్ కోర్స్ ద్వారా మీరు ఈ యొక్క కోర్సు నేర్చుకోవచ్చు. తర్వాత లింక్డ్ఇన్స్లో కానీ, తర్వాత లింక్డ్ఇన్స్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి నౌకరీ డాట్ కామ్లో కానీ, ఇండీడ్ డాట్ కామ్లో కానీ మీరు ఈ యొక్క కోర్సు నేర్చుకున్న తర్వాత రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్, ఎలా చేయాలనేది కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఇక్కడ మనం చెప్పడం ఏంటంటే SAP FICO కోర్సు నేర్చుకోవాలని నీకుంటే నేర్పించే కెపాసిటీ మాకుంది. తర్వాత నువ్వు Accountant నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలనుకుంటే నువ్వు ఇమీడియట్ డెసిషన్ తీసుకోవాలి, ఇమీడియట్ డెసిషన్స్ తీసుకోవాలి. సో నేను మా బ్రదర్ని అడగాలి, మా ఫాదర్ని అడగాలి, మా మమ్మీని అడగాలి అంటే నీ లైఫ్ ఎలా ఉండాలనేది నీ చేతిలో ఉంటుంది. సో వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వచ్చు, కానీ నీ దగ్గర ఉన్న కెపాసిటీ ఏంటి, ఆ కెపాసిటీ ప్రకారంగా నువ్వు నాలెడ్జ్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఏ విధంగా నువ్వు నాలెడ్జ్ అప్డేట్ చేసుకుంటూ వెళ్ళాలి. One Tally software, S A P software, దానికంటే బెటర్ సాఫ్ట్వేర్ వస్తే అది కూడా నేర్చుకోవాలి, దానికంటే బెటర్ సాఫ్ట్వేర్ వచ్చే అది కూడా నీ లైఫ్ లాంగ్ నేర్చుకుంటూనే వెళ్ళాలి. ప్రజెంట్ మార్కెట్ సినారియో ప్రకారంగా మీరు చూసుకుంటే కంపల్సరీగా ఈ యొక్క డేటా అనేది మీరు అప్డేట్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే మార్కెట్లో సర్వే అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది.
సో గైస్, మనకి ఫ్రమ్ టుమారో నుంచి morning seven A M to eight A M batch start అవుతుంది. మీరు డెమోస్ వినాలి అనుకుంటే నేను ప్రీవియస్ క్లాస్ లింక్ అనేది మీకు షేర్ చేస్తాను. నాకు వాట్సాప్లో హై చేస్తే మీరు ఆ వీడియో చూడండి. ఈవినింగ్ వరకు అడ్మిషన్స్ తీసుకుంటాను. మన వే ఆఫ్ టీచింగ్, మన way of learning, way of course content ఇవన్నీ మీకు బాగా అనిపిస్తే మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. టూ ఇన్స్టాల్మెంట్లో మీరు కోర్స్ ఫీజు అనేది పే చేసుకోవచ్చు. First installment seven thousand, next installment మీరు టెన్ డేస్ తర్వాత పే చేయొచ్చు. ఈ ఫెసిలిటీ కూడా నేను ఇస్తున్నాను. ఈ యొక్క కోర్సులో three months free server access ఇస్తాను. కోర్సు సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అడ్వాన్స్డ్ ఎక్సెల్ మెటీరియల్ సెండ్ చేస్తాను. సబ్జెక్టు వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. జాబ్ అసిస్టెన్సీ ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీరు బ్యాక్ డోర్ ద్వారా వెళ్ళాలనుకుంటే అది కూడా ప్రొవైడ్ చేస్తాను. మీ యొక్క communication skills, way of content, way of knowledge, way of pronunciation, okay, ఇవన్నీ కూడా సూపర్గా ఉండాలి. ఓకే, ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా త్రూ లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ ద్వారా నేను ఏపీ తెలంగాణలో స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మీరు ఈ యొక్క కోర్సులో హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వచ్చు. మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. సో కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవి చూసి మీకు ఓకే అనిపిస్తున్నట్లయితే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. దాంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. సో లిమిటెడ్ సీట్స్ మనకి ఫిఫ్టీన్ వన్ ఫైవ్ పదహైదు మాత్రమే ఉంటాయి. ఆల్మోస్ట్ ఫిల్ అవుతున్నాయి. సో కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉండి లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నా నెంబర్కి మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ వాట్సాప్ చేస్తాను, అవన్నీ చూసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్కి కాల్ చేసి మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. Okay, so from tomorrow S A P F I C O new batch start అవుతుంది. Morning seven A M to eight A M ఉంటుంది. Forty five days course duration ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది, including advanced Excel plus internet concepts. So as usual S A P training ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది విత్ ప్రాక్టికల్ నాలెడ్జ్. ఆల్రెడీ నా స్టూడెంట్స్ ఎవరైతే జాబ్ చేస్తున్నారో వారితో కూడా మీకు ఒక సెషన్ అనేది పెట్టించడం జరుగుతుంది. ఓకేనా? So guys, Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూవర్స్ కానీ, న్యూ లర్నర్స్ కానీ, మీరు టాలీ వద్దనే ఆగిపోకుండా ఎస్ఏపి కోర్స్ మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So Tally Prime six point one six point one new batch June ఇరవై ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టాలీ కోర్స్ లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే జూన్ ఇరవై ఐదో తారీఖు నుంచి బ్యాచ్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, ఎందుకంటే చాలామంది మెసేజ్ చేస్తున్నారు న్యూ బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేసి. ఓకేనా? సో జూన్ ఇరవై ఐదో తారీఖు నుంచి మనకి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే Tally Prime plus advanced Excel plus internet concepts, అది కూడా ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్ ఉంటుంది, ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్ ఉంటుంది. సో దానికి సంబంధించి డీటెయిల్స్ కావాలంటే మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.